హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్. నేను మీ Andhra ammayi odisha abbayi. చూడండి హోంవర్క్ కష్టాలు ఎలా ఉన్నాయో. సో ఇదైతే మాకు ప్రాజెక్ట్గా ఇచ్చారండి. సో దీంట్లో ఫ్యామిలీ గురించి, సో ఫ్యామిలీ గురించి అడిగితే మేము మరి 3 మెంబర్సే ఉన్నాం కాబట్టి సో ఈ రకంగా మేము డిజైన్ చేసాము. సో మీకు నచ్చిందో లేదా అన్నదైతే కామెంట్ చేసి చెప్పండి. సో హోంవర్క్లో ఇన్ని కష్టాలు పిల్లలకేనా ఓన్లీ పేరెంట్స్కా అన్నదే ఈ టాపిక్ అన్నమాట. సో నాలా మీరు కూడా ఇది ఒక బాధ్యతగానా లేదంటే కష్టంగా ఫీల్ అవుతున్నారా అన్నది ప్లీజ్ కామెంట్ చేయండి. సో ఇలాంటివి మరెన్నో వీడియోస్తో మీ ముందుకు రావాలని కూడా నేను అనుకుంటున్నాను. యాజ్ ఆఫ్ now అయితే ఇది చాలా కష్టంగా ఉందండి హోంవర్క్. మనం ఆల్రెడీ సెలవులు అంటేనే పిల్లలు మన మాట వినరు, ఇంకా అల్లరి ఎక్కువ చేస్తూ ఉంటారు. వాళ్ళు రోజు స్కూల్కి వెళ్ళి వచ్చే టైంకి మనం ఇంటి పని చేసుకోవాలని ప్రిపేర్ అయ్యి ఉంటాం కదా. సో ఆ రకంగా మనము ఒక టైప్ ఆఫ్ లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోయి సడన్గా ఒక 2 మంత్స్ పిల్లలు మనతో ఉండి ఈ కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అనే వరకు చాలా కష్టమని అనిపిస్తుందండి. బట్ అయితే అతి కష్టం మీద నేను కాదు, నా ఫ్రెండ్ చేసి ఇచ్చారనమాట ఈ ప్రాజెక్ట్ అంతా కూడా. సో తనకి thank you so much for this valuable project. So తనే మా అయాన్ ఇష్టాలని అన్నిటినీ కూడా గమనించి నాకంటూ ఒక ఐడియా ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ హాబీస్ గురించి, థింగ్స్ గురించి, మ్యాన్ మేడ్, ఇంకా మనం ఏ లైక్ డిస్లైక్ ఎలా ఉండాలి, హాబీస్, ఇవన్నిటి గురించి కూడా ఈ పెద్ద ప్రాజెక్ట్ అయితే చేయడం జరిగింది. ఇది మీకు చూపించడం 2 మినిట్సే అయినా కానీ ఇది మేము చేయడానికైతే near by 1.5 day time పట్టిందనమాట. వీటన్నిటిని గ్యాదర్ చేసి, కటింగ్ చేసి, డిజైన్ చేసి, స్టిక్ చేసి, వీడియో చేసే వరకు చాలా టైం పట్టింది. సో ఇలాంటి కష్టాలు మీలో ఎంతమందికి ఉన్నాయో మాతో షేర్ చేసుకోండి. అలాగే ఇలాంటి వీడియోస్ని ఫాలో అవుతూ ఉంటే మేము మేబీ మీకు కూడా కొంచెం వాల్యుబుల్ ఐడియాస్ ఇవ్వగలుగుతామని అనుకుంటున్నాం. సో మా ఛానల్ని please do like, share, subscribe. Thanks for watching.